అమ్మాయిలను వలలో వేసుకోవడం, ఆ తర్వాత
అమ్మా ఆకలి అవుతుందమ్మా.
ఒక ఐదు నిమిషాలు ఆగరా.
ఇప్పటిదాకా ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు పైగా హత్యలు.
ఏ రఘు, ఏంట్రా ఇది?
పోలీసులు పట్టుకున్న ఒకడైతే దొరకని క్రిమినల్
ఎన్నిసార్లు చెప్పాలి? పేపర్ మొత్తం నీ పేరు వచ్చేలా కట్ చేస్తే ఎలా?
అది నిన్నటి పేపర్ నాన్న.
అయితే పాత పేపర్లో రేటు కూడా ఇవ్వట్లేదు.
రెండో వ్యక్తి. మర్డర్లు
ఏది చేయబాకరా అంటే అదే చేస్తావు.
బాంబే బ్లాస్ట్ల వరకు అతను చేసిన క్రైమ్ ఎన్నో.
వీడంతా ఇలా అమ్మ పోలిక.
అమ్మా త్వరగా రా అమ్మా, ఆకలి అవుతుంది.
ఒకే పెద్ద సామ్రాజ్యం
ఒక ఐదు నిమిషాలు ఆగు నాన్నలో.
ఎంత
పాతికేళ్లుగా India's most wanted criminal Dawood Ibrahim. ఒక సాధారణ వ్యక్తి స్థాయి నుంచి బాంబే అండర్ వరల్డ్ ని శాసించే స్థాయికి ఎదిగాడు దావూద్. దావూద్ కార్యకలాపాలు ఇంకా జరుగుతున్నాయా, ఆగిపోయాయా అనే
నాన్న, ఎవరు నాన్న ఇతను?
దావూద్ ఇబ్రహీం అని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్.
పోలీసులు ఇన్నిసార్లు ఇన్వెస్టిగేషన్ చేపట్టినా
అతను ఏం చేశాడు?
బాంబే బ్లాస్టులు చేశాడు.
సరే ఎందుకు దావూద్ పోయారు
మరి అతన్ని ఎవరు పట్టుకోలేదా?
లేదురా, అప్పట్లో అతని మీద యాభై లక్షలు ప్రైజ్ మనీ ఉన్నా ఎవరు పట్టుకోలేకపోయారు.
అనే ప్రశ్న వీటన్నిటికీ సమాధానం ఏదో ఒక రోజు మన పోలీసులు చెప్తారా,
ప్రైజ్ మనీ ఎంతన్నావు?
యాభై లక్షలు.
లేక ఒక ప్రశ్న.
ఇదిగోరా దోశలు.
ఒక ఐదు.
ఓ ఇతను ఇస్తా అన్నాడా మనకు డబ్బులు?
రే, ఇతను ఒక పెద్ద టెర్రరిస్ట్ రా.
అయితే
బాంబే బ్లాస్టులు చేయించిందంతా ఇతనే. ఇతన్ని పట్టుకుంటే యాభై లక్షలు ఇస్తారంట్రా.
యాభై లక్షలు ఇస్తారా? కోటివ్వరా?
రేయ్ ఆపురా,
యాభై లక్షలు అంటే ఎంత డబ్బులు?
చాలా డబ్బులు రా. ఏ డబ్బులు కానీ రాజమౌళికి ఇస్తే బాహుబలి పార్ట్ త్రీ తీస్తాడు, అంత డబ్బులు రా.
ఇతను ఎక్కడుంటాడు?
బాంబే బ్లాస్ట్లు చేయించాడు కాబట్టి బాంబే అంటాడు రా.
మరి బాంబేలో ఉంటే ఎలా రా?
కదా.
రే ఏంట్రా ఈడు డబ్బులు అంటాడు, దావూద్ అంటాడు, బాంబే అంటాడు.
రే నువ్వు ఉండరా. ఏం మాట్లాడవేంట్రా? ప్లాన్ ఏంటి?
దావూద్ ఇబ్రహీంని పట్టుకోవడం, బాంబేకి వెళ్ళి దావూద్ ఎక్కడున్నాడో తెలుసుకొని పోలీసు వాళ్ళకి అప్పగించడమే.
బొంబాయిగా? బాంబేకి ఎలా వెళ్ళాలి?
ఎన్ని రోజులు ఉండాలి?
ఎంత డబ్బులు కావాలి?
ఇవన్నీ మనం ఇవాళే తెలుసుకోవాలి.
ఎస్.
ఎస్.
రేయ్ ఇంకొకటి, మనం ఇలా దావూద్ని పట్టుకోవడానికి వెళ్తున్నట్టు ఎవ్వరికి తెలియకూడదు. మన ముగ్గురులోనే ఉండాలి. ఒట్టేంట్రా.
అమ్మ మీద
అమ్మ మీద ఒట్టురా.
ఇక మీదటి నుండి మనం దావూద్ ఇబ్రహీం అనే పేరు వాడకూడదు. ఈ మిషన్ కి ఒక మంచి పేరు పెట్టాలరా. రే రాఘవా, మిషన్ స్పెల్లింగ్ ఏంట్రా?
చెప్తాను రాసుకో. ఎంఐ ఎంఐ ఎస్ ఎంఐఎస్ చేయండి రా.
ఏం పేరు పెడదాం?
రే, ముందు బాంబే ఎంత దూరంలో ఉందో తెలుసుకోవాలిరా.
ఎలా రా?
మా నాన్నకు ముందు బుక్ షాప్ ఉండేది కదరా, ఇంట్లో పాత వరల్డ్ మ్యాప్లు ఉంటాయి, తీసుకొద్దాం పదండ్రా.
మ్యాప్లో ఏముంటుందిరా?
ఏరా మామ, కనెక్టింగ్ ఫ్లైటా?
అవును రవి, బాంబే నుంచి కనెక్టింగ్ ఫ్లైట్.
చూపిస్తాను పదా.
ఆహా,
బాంబే రే రండ్రా.
ట్రాన్సిట్లోనే ఏడు గంటలు వెయిటింగ్ అంట రవి.
ఏడు గంటలా?
ఆ, అవును, మరీ యూఎస్కి ఇరవై ఎనిమిది గంటలంటే కష్టం రవి.
టికెట్ ఎంత మామా?
టికెటా? Six hundred bro.
Six hundred బ్రోనా?
Six hundred డాలర్సా?
ఏదో ఆఫర్లో
చీపే.
బ్రో అంటే ఏంట్రా?
వచ్చిందిలేరా, అలా కొట్టేశా.
అదేరా, మనకి ఇక్కడ రూపీస్ ఎలాగో అమెరికాలో బ్రోలారా. మనం చూడు పది రూపాయలు వంద రూపాయలు అని ఎలాగైతే అంటుంటామో, అమెరికాలో టెన్ బ్రో హండ్రెడ్ బ్రో అని అంటూ ఉంటారా. అంటే
ఆ,
నాకు కూడా అర్థం కాలే మామ, మేనేజ్ చేయండి.
బ్రో అనేది అమెరికా వాళ్ళ కరెన్సీ రా.
అవునారా?
రే, దీంట్లో బాంబే లేదేంట్రా?
ఇక్కడెక్కడ ఉంటుంది వెతకరా.
అయితే ఓ పని చేద్దాం, నువ్వు ఇటు నుండి ఎత్తుకు, నేను ఇటు నుండి ఎతుకుతా. రే రాజా, నువ్వు ఈ మధ్యలో బ్లూ కలర్ ఉంది కదరా, నువ్వు ఇక్కడ ఎతకరా.
ఆ, సరే.
బాంబే బాంబే.
రే, ఇక్కడ బాంబే ఉందిరా. ఆ ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎతుకుదాం.
రే, మనం ఉండేది వడమాలపేటలో కదరా.
వడమాలపేట మ్యాప్లో ఉండదురా,
ఆ
ఓ, బాంబే వడమాలపేట కంటే పెద్దదా?
తిరుపతి అంతుంటది.
అబ్బో.
ఇక్కడ ఉందిరా ఆంధ్రప్రదేశ్. యుఎస్ యుఎస్ ఇదిగో యుఎస్.
యుఎస్ ఎందుకు?
చెప్తా ఆగరా. రే రాజా, స్కేల్ అందుకో. ఇక్కడ నుండి ఇక్కడికి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్. రే, ఇందాక మనం వచ్చేటప్పుడు ఆ అన్న ఫోన్ లో యుఎస్ కి వెళ్ళడానికి ట్వంటీ ఎయిట్ అవర్స్ పట్టింది అన్నాడు కదరా. ఆంధ్రప్రదేశ్ నుండి యుఎస్ కి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్, అందుకే ట్వంటీ ఎయిట్ అవర్స్ రా.
ఆ,
ఆ ఆంధ్రప్రదేశ్ నుండి బాంబేకి ఫోర్ సెంటీమీటర్స్ కాబట్టి ఫోర్ అవర్స్ రా.
నాలుగు గంటలేనా?
అవునరా, పక్కనే దగ్గరే.
ఇక్కడ నుండి బాంబేకి ఫోర్ అవర్స్ అంటే, రే పదరా మనం తిరుపతి వెళ్దాం.
ఎందుకు?
బాంబేకి టికెట్ ఎంతో కనుక్కోవాలి, లాడ్జ్ లో రూమ్ ఎంతో తెలుసుకోవాలి,
చాలా పనులు ఉన్నాయరా,
రే, మనం బాంబేకి వెళ్ళినప్పుడు ఒక్కసారి సచిన్ టెండూల్కర్ని కలుద్దాం రా, ప్లీజ్ రా.
టైం ఉంటే చూద్దాం లేరా.
ఉమ్, సరే.
రేయ్, తిరుపతిలో గంగమ్మ జాతర జరుగుతుందంట్రా, పోదామా? ఆ?
రే, మనం త్వరగా ఇంటికి వెళ్ళకపోతే మా అమ్మ నన్ను బలిస్తుందిరా.
అన్నా సౌండ్ పెంచన్నా, వినపడట్లేదు.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది నీకు పంపుకున్న అప్పుడే కలలో. పుష్యమి పువ్వుల పూజ చేస్తా బుగ్గన చుక్కలతో, ఒత్తిడి బలపుల గంధమిస్తా పక్కలలో.
ఏంటి నీ గోల? వారమే కదా అయింది, అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను?
సార్ కర్నూలు.
నెక్స్ట్ వీకెండ్ వస్తానని చెప్పాను కదరా, ఖచ్చితంగా వస్తాను,
నువ్వు రావు.
తొందర తీసుకోనా.
నీకు చాక్లెట్స్ తెస్తాను.
మిస్ you బావా.
అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను? నీకు ప్రామిస్ చేశాను కదా వస్తానని. ఎక్కడికి?
నెల్లూరు సార్.
రెండు వందలు ప్రామిస్ చేసాక రాకుండా ఉంటానా? ఈ ఆదివారం సెలవు పెట్టి మరీ వస్తున్నాను.
సరే.
వచ్చాక లాంగ్ డ్రైవ్ కి కాఫీ డేకి వెళ్దామా, లేకపోతే చంద్రగిరి ఫోర్ట్కి వెళ్దామా, లేదంటే ఎక్కడికో నువ్వే చెప్పు బంగారం, ఏమంటావు? ఎక్కడికి?
హైదరాబాద్.
ఐదు వందలు.
బావా, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ తింటావా? నీకు నచ్చిన ఐస్ క్రీమ్ తిని నేను ఎప్పుడైనా ఆపేనేంటి?
మా బండ బావ ఎంత మంచోడు.
బాంబే.
తొమ్మిది వందలు.
మహేష్ బాబు సినిమాకి తీసుకెళ్తావా?
సినిమాకా? సరే, మహేష్ బాబు సినిమాకే వెళ్దాం, ఓకేనా? నేను ఎప్పుడైనా నువ్వు అడిగింది కాదన్నానా?
ఏంటిది? నేను వెళ్ళాల్సింది రాజమండ్రి, ముంబై టికెట్ నాకెందుకు?
ఒక్క నిమిషం బంగారు.
ఏమైంది బావా?
అరే ఇక్కడ బాంబే టికెట్ అడిగినాడు ఏడి? ఆ బాంబే టికెట్ అడిగినాడు ఏడి?
నాకేం తెలుసు, నీ బంగారాన్ని అడుగు చెప్తుంది.
బంగారం గురించి మాట్లాడు, గుండె పగిలిపోద్ది. ఎక్కడున్నారు వీళ్ళు? రేయ్, ఎక్కడ్రా మీరు? రేయ్, టికెట్ కొట్టేశాను, ఎక్కడున్నారా?
ఇంత అవుతుందిరా.
అంటే ఈ తొమ్మిది వందలు ఇప్పుడు నాకే బొక్క.
బా ఎందుకు బాయ్ మంకీ క్యాప్?
బా లోపల సీసీ కెమెరాలు ఉంటాయి బా, మన మొక్కలు అందులో పడ్డాయనుకో బా, మన లాడ్జ్కి వచ్చామని తెలిసిపోతుంది బా. అప్పుడు మన మిషన్ అంతా సంక.
సరే బా, సరే బా నువ్వు పో బా.
ఏంది బా నువ్వు?
బా బస్ స్టాండ్ లో కూడా నేనే పోయినా బా, ఇప్పుడు నువ్వు పో బా.
బా నువ్వు పో బా.
ప్లీజ్ ప్లీజ్ బా, నువ్వు వెళ్ళు బా, లేకపోతే నువ్వు వెళ్ళు బా, ప్లీజ్ బా.
పండ్లేసుకుందాం పండ్లేసుకుందాం.
ఆ, సరే బా, సరే. ఛా, బా.
బా వంటలతో అయ్యేలా లేదు, మన ముగ్గురం కలిసి లోపలికి వెళ్దాం బా.
అట్నే బా, పద.
బా పోలీస్ బా.
ఇదే సార్ లాగ్ బుక్. లాగ్ బుక్ లో ఎంట్రీ లేకుండా ఇక్కడ ఎవరికి రూమ్స్.
బా ఇప్పుడు ఏం చేద్దాం బా?
ఏమోరా
బాబా, వీళ్ళు ఎవరు వెళ్తున్నారు, మనం ఇక్కడ దాకా ఉందాం.
एक दिन के लिए रूम चाहिए।
आठ सौ रुपये।
ఆటు సవ్వ. ఆటు సవ్వ అంటే ఎంత బా?
ఆ, కొంత.
అదే ఎంత బా?
ఆ,
ఎంతో కొంత బా.
అందుకే హిందీ నేర్చుకోమనేది. ఇప్పుడు ఎలా బా?
ఇప్పుడు ఎలా బా?
ఒక్క నిమిషం ఆగ్బా. సార్ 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 సార్, మీకు రూమ్ కావాలా సార్?
ఆ? ఆ.
మా లాడ్జ్కి వెళ్ళండి సార్, ఒక రూమ్ రెండు వందల రూపాయలే.
ఇదిగోండి సార్ రెండు వందలు, ఓ రూమ్ కావాలి.
ఎనిమిది వందల రూపాయల రూమ్ ఎవరైనా రెండు వందలకి ఇస్తారా సార్? జోక్ చేస్తున్నారా? భలేవా సార్.
మీ బాయ్ అనుకోండి సార్, బయట చెప్పాడు.
మా బాయ్ ఎరా
ఆ.
రేయ్, ఒక రోజుకి ఎనిమిది వందలు అంటే
చెప్పావా?
బయట చెప్తే లోపలికి వచ్చాను సార్, అక్కడే ఉన్నారు.
బాంబేలో ఐదు రోజులు.
ఎనిమిది వందల రూము తిరుపతిలో సరే, బాంబేలో కూడా అంతే ఉంటుందా బా?
బయట చెప్పారా?
బా, లైఫ్ బాయ్ సబ్బు తిరుపతిలో ఎంతో బాంబేలో కూడా అంతే బా. లాడ్జ్ రూమ్ రెంట్ కూడా అంతే బా. ఎక్కడైనా ఒకటే రేట్ ఉంటది.
అట్నా బా?
ఒకటి
అరుగో సార్ వాళ్ళే.
ఏయ్, ఎవరో మీరు?
పరిగెత్తండి బా.
ముగ్గురికి ఎనిమిది వందలు ఇంటూ మూడు ఎంతరా
ముగ్గురికి ఒక రూమ్ సరిపోద్ది గారా
కదా, కన్ఫ్యూజ్ అయ్యా.
అన్నా? అసలు మీరు పొద్దున పూట ఏం తింటారన్నా?
వడాపావ్, పావు బాజీ.
మరి మధ్యాహ్నం?
ఇవే
రాత్రికి?
ఇవే సేమ్ ఐటమ్స్.
రాత్రికి కూడా సేమా?
బాంబే బాంబే మొత్తం వడాపావ్ పావు బాజీ తింటూ బతికేస్తున్నారన్నా. సర్లే పదరా.
వడాపావ్ వద్దా?
వద్దన్నా, అదేం పని మొక్కన్నా, పత్తెల్లో ఉన్నవాడికి పెట్టినట్టు కావాలంటే వీడికి పెట్టు తింటాడు.
తింటావా?
ఓ.
రే, మన బాంబే పోవడానికి పదివేలు అవుతాయి.